నాకుగా నా బంధువులు అనగా ఈరోజు ఏ వ్యక్తి కూడా ఇంతవరకు సేవ పరిచర్య నువ్వు ఎట్లా చేస్తున్నావు అనేటువంటి వారు కనపడలేదు, కనపడలేదు. సేవ అంటే సంతోషంగా నా కుటుంబంలో నుంచి ఇదిగో చూడు, నా మనవ సంతానములో నుంచి ఇదిగో చూడు, నా రక్త సంబంధికుల్లోంచి, నా బంధువుల్లోంచి ఇదిగో ఒక యవనస్తుడు లేపబడ్డాడు, దేవుని కొరకు వాడబడుతున్నాడని ఇదిగో ప్రోత్సాహపరిచేటువంటి ఏ వ్యక్తి కూడా ఇదిగో చూడు కనపడల. కారణం ఏంటి? తిరుగుబాటుదారులు ఎక్కువ అవుతున్నారు కానీ ప్రోత్సహించేటువంటి వారు ఉన్నారండి. ఏమండి, నా అన్న కొడుకు సేవ చేస్తున్నాడు, నా మనవడు సేవ చేస్తూ ఉన్నాడు, ప్రోత్సాహపరచాలి. నా మేనల్లుడు సేవ చేస్తున్నాడు, ఇదిగో చూడు యవనస్తుడు, ఎంతవరకు సేవ అవసరాలు ఉన్నాయి, ఎంతవరకు సంఘ అవసరాలు ఉన్నాయి, ఏంటి సేవ పరిస్థితులు అని కనిపెట్టుకున్న ఇదిగో చూడు ఒక్క రక్త సంబంధం కానీ బంధువు కానీ ఇదిగో చూడు కనబడాల. ఏంటి కారణం? ఒక అక్క కొడుకు, ఒక అన్న కొడుకు, ఒక తమ్ముడు కొడుకు, ఒక బావగారి కొడుకు, ఒక మనవడిగా ఇదిగో కొడుకు ఇదిగో చూడు సేవ చేస్తున్నాడంటే ఏ ఒక్కరి ఇదిగో ప్రోత్సాహ పరిస్థితులు ఉన్నాయండి? అందుకే పౌలు ఏమన్నాడు తెలుసా? నాశనమే వారి అంతం, వారి కడిపే వారికి దేవుడై ఉన్నాడు. వారి ఇదిగో చూడు సిగ్గుపరచవలసినటువంటి సంగతులు ఏం ఏం చేస్తున్నారు తెలుసా? అతిశయపడుతున్నాడు అంటాడు.